డాక్టర్ చందు గారు నమస్కారం.
నమస్కారం అండి.
ఇవాళ మనము ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఒక ప్రముఖ వ్యక్తి, ఇవాళ చాలామందికి తెలిసి ఉండకపోయినా ఒకప్పుడు గొప్ప త్యాగమూర్తిగా, గొప్ప సేవా తత్పరుడిగా, ముఖ్యంగా తూర్పు ఆదిలాబాద్ ప్రాంతంలో, తర్వాత ఆదివాసీ ప్రాంతాల్లో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అంతటా కూడా ఆయన చేసిన సేవలు, క్రిస్తోఫ్ వాన్ ఫ్యూరర్ హైమండార్ఫ్ వంటి గొప్ప ఆంథ్రోపాలజిస్ట్, మానవ శాస్త్రవేత్తతో ఆయనకున్న దగ్గరి సాన్నిహిత్యం, పరిచయం, ఇవన్నీ కూడా ఒకప్పుడు ఈ జిల్లాలో చాలా ప్రముఖంగా చాలామందికి తెలిసి ఉండేవి. ఇప్పటి వాళ్లకు మళ్ళీ రాజారెడ్డి గారి గురించి కొన్ని విశేషాలు తెలియజేయడానికి, మీరు కూడా ఆయన్ని చాలా దగ్గరగా చూసి ఉండడం వల్ల ఇతరులకు తెలియని ఎన్నో విషయాలు కూడా ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన చేసిన పనుల గురించి, వాటి ప్రభావం గురించి కూడా మీరు వివరంగా చెప్పాలని మా మనవి.
తప్పకుండానండి.
సరే, ముందుగా రాజారెడ్డి గారిని మీరు చాలా చిన్నప్పుడే కలిశారు కదా, మీ చదువు కూడా చక్కగా ముందుకు సాగటానికి ఆయన తోడ్పాటు మీకు బాగా సహకరించింది కదా. ఆయన్ని మీరు మొట్టమొదట ఎక్కడ, ఎట్లా కలిసిండ్రు?
నిజంగా చెప్పాలంటే నేను చిన్నప్పుడే అది అనుకోకుండా నాకు ఆ అవకాశం వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం నేను ఆరవ తరగతిలో ఉన్నప్పుడే ఆయనను మొట్టమొదటి చూడటం జరిగింది. మాది మారుమూల ప్రాంతం నుంచి చదువుకోవాలంటే హాస్టల్స్ లేవు అప్పుడు.
మీది ఏ ఊరు?
మాది తిర్యాని మండలము గుండాల.
గుండాల గ్రామం.
ఎటు పోవాలనగానే గుట్ట దిగాలి, ఇటు ఆశీర్వాద్ రావాలని కానీ లేకపోతే ధర్మపురికి పోవాలని కానీ గుట్ట దిగిపోవాలి.
అదే ఈ మధ్యే రోడ్డు ఏర్పడింది కానీ ఇంతకుముందు చాలా కష్టంగా ఉండేది.
గుట్టపైన ప్రాంతం అది. లేదు, అవును, చాలా కష్టం ఉండే. అది కూడా ఈ మధ్య నుండి చాలా ఈ సంవత్సరమే అనుకోవాలి అది.
రెండు వేల పదహారులోనే.
అవును. అయితే ముఖ్యంగా రాజారెడ్డి గారిని నేను చూడటము తిర్యాని మండలంలోనే చూశాను. ఉమ్మడి ఆదిలాబాద్లో అది చాలా మారుమూల ప్రాంతము. అది ముఖ్యంగా ఒక హెల్త్ క్యాంప్, అంటే అప్పుడు ఆరోగ్యానికి సంబంధించింది. మన అప్పుడు ప్రముఖ I specialist పెరకు శివారెడ్డి గారు వాళ్ళ బృందము ఈ ట్రైబల్ ప్రాంతం లోపట క్యాట్రాక్ట్ I operations చేసేవాళ్ళు.
కంటి వైద్యులు ఓహో, హైదరాబాద్ నుంచి వచ్చి
హైదరాబాద్ నుంచి వచ్చి వస్తున్నప్పుడు ఆయన స్టూడెంట్స్ ఉంటారో మేము వాలంటీర్స్గా పనిచేసేవాళ్ళము. ఆ వాలంటీర్గా పనిచేసేటప్పుడు తిర్యాని లోపల హాస్పిటల్ ఉండి అందులో I camp పెట్టారు. అందులో వాలంటీర్గా పనిచేసడానికి నేను వెళ్ళాను. ఆ క్యాంపులో మొట్టమొదటిసారి ఆయనను అక్కడ చూడటం జరిగిందండి.
పరిచయం కూడా జరిగింది అప్పుడే?
అప్పుడు పరిచయం జరగలేదు నాకు.
సరే, ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు కలిసిండ్రు ఆయన్ని మీరు?
ఆ తర్వాత ఆయన ఎప్పుడో చాలా పెద్దవాళ్ళు మా స్కూల్కి వచ్చేది.
హ్మ్.
మాకు ఆయన భీమారం లోపల ఏం చేశారంటే, అప్పటికి ఐటీడీఏ ఏర్పడలేదు కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే సెంట్రల్ ట్రైబల్ హాస్టల్ అని చెప్పేసి, పేరుకి అది ట్రైబల్ కానీ అన్ని రకాల అన్ని కులస్తుల స్టూడెంట్స్ అందరూ అందులో అడ్మిట్ అవుతుండే, ఇంక్లూడింగ్ బ్రాహ్మిన్స్.
ఏ స్కూలు? ఏ ఊరు స్కూలు? హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అయితే ముఖ్యంగా ట్రైబల్ పిల్లలు ఎక్కువ మంది ఉండే.
ఆహా! అంటే దీన్ని ఎవరు ఎవరి ఖర్చుతో నడిపించేవాళ్ళు?
ఇది అంతా కూడా రాజారెడ్డి గారు ఆయన సొంత ఖర్చులతోటే నడిపించేవాళ్ళు.
ఓహో! సొంత ఖర్చుతో నడిపిస్తూ సెంట్రల్ ట్రైబల్ హాస్టల్ అంటూనే అన్ని సమాజాలకు చెందిన వాళ్ళు కలిసి ఉండేటట్టుగా కూడా నడిపించారు దాన్ని.
అవునవును, ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీ అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే ఈ హాస్టల్కు మిగతా హాస్టల్కు మనకు ఇంటికంటే కూడా మంచి సౌకర్యాలు అందులో.
హ్మ్.
మా ఇంట్లో మంచం లేకపోయినా అందులో మంచము, ఆల్మారా, తర్వాత రెండు దుప్పట్లు, రెండు గొంగళ్ళు, తర్వాత ఒక పిల్లో, మన తెల్ల షూ ఇచ్చేది.
ఆ! <chuckles> ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! క్యా
అక్కడ ఒకవేళ అడ్మిషన్ దొరికిందనుకో ఆయన చాలా అదృష్టవంతుడు అన్నట్టు.
హ్మ్. ఓహో! ఆ ప్రాంతంలో ఎక్కడా కూడా కని విని ఎరగని సౌకర్యాలతో ఒక హాస్టలు ప్లస్ స్కూల్ రెండు నడిపేవాళ్ళు ఆయన.
అవునండి, ఆ రెండు నడిపింది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ వార్డన్ ఎవరైతున్నారో ఈ వార్డన్ కూడా అతనే నియమించేది, ప్రభుత్వం నుంచి పోయేది, రాజిరెడ్డి గారి సొంత ఖర్చుల మీద.
హ్మ్. అచ్చా! అంతా రాజారెడ్డి గారి నిర్వహణలోనే జరిగేది.
అవును
ఆయన నియమించిన వ్యక్తులతో నడిచేది. హ్మ్.
అవును, హాస్టల్.
స్కూల్‌కి ఎక్కడికెళ్ళేవాళ్ళు?
దానికి పక్కనే ఒక స్కూల్ పెట్టారు. ఆ స్కూల్ కూడా గవర్నమెంట్ స్కూలు.
హ్మ్.
గవర్నమెంట్ స్కూల్కు ఆయన మొత్తం ఫైనాన్స్ చేసేది.
హ్మ్.
బిల్డింగ్స్ అతనే కట్టాడు.
హ్మ్.
కానీ అది గవర్నమెంట్ స్కూల్ లోపల ఈ హాస్టల్లో చదువుకున్న పిల్లలందరూ కూడా కంపల్సరీ ఆ స్కూల్లోనే చదవాలి.
ఓహో! అంటే ఆ పాఠశాల కూడా ఆయన చొరవతోనే నిర్మించబడింది.
అవునండి,
అది బాగా నడిచేలా కూడా ఆయన చూసుకునేవాళ్ళు.
అవును.
హ్మ్.
అందులో స్పెషాలిటీ ఏంటంటే డే స్కూల్లో మనకు ఏ విధంగా అయితే నడుస్తుందో ఈ డే స్కూల్తో పాటు రాత్రి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు నైట్ స్కూల్లో కూడా నడిచేది.
హ్మ్. హాస్టల్‌లో. స్కూ స్కూల్‌లోనే.
హాస్టల్ స్కూల్ లోపట, ఆ స్కూల్లో హాస్టల్లో ఉన్న పిల్లలు కంపల్సరీ రావాలి.
ఆహా! ఆహా!
డేలో ఉండే వాళ్ళు కూడా డే స్కాలర్స్ కూడా రాత్రి వచ్చేది బడికి.
ఓహో!
అవును, మాకు డేలో చెప్పే మా టీచర్సే మళ్ళీ రాత్రి కూడా వచ్చి చెప్పేది.
అచ్చా! హ్మ్.
అయితే దీనికి ఏదైతే రాత్రి అడిషనల్గా వాళ్ళు చెప్తున్నారో వాళ్ళకి హనరోరియం కూడా ఆయననే ఇచ్చేవాళ్ళు.
ఆహా! కొంత అదనపు రుసుము కూడా ఇచ్చేవాళ్ళు ఆయనకు.
అవునండి.
హ్మ్. బావుంది.
సో అట్లా ఆ హాస్టల్ చాలా ప్రెస్టేజియస్ హాస్టలు, ఆ స్కూల్ కూడా. ఎందుకంటే ఆ ప్రాంతం లోపట వానమామలైన వరదాచార్యులు గారు చెన్నూరు ప్రాంతంలో అందరు బ్రాహ్మిన్స్, మహాపండితులు చాలామంది ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్. మహాపండితులు ఆయన.
కాబట్టి అది చాలా కాంపిటీషన్ ఉండే.
హ్మ్.
అటువంటి అక్కడ ఉండటము చాలా అదృష్టంగా భావిస్తున్నా. అయితే ఈ ఎడ్యుకేషన్ అనేది ఎడ్యుకేషనే కాకుండా చదువు అనేది మాకు హాస్టల్లో కూడా ఒక కరికులం పెట్టారు వాళ్ళు. రాజారెడ్డి గారు హాస్టల్ కట్టడమే కాకుండా ఈ హాస్టల్కు ఒక ఐదు ఎకరాల భూమిని ఇచ్చారు.
హ్మ్.
ఆ భూమిని లోపట సాయంత్రము పొద్దుగాల అందులో కిచెన్ గార్డెన్ చేయాలి.
హ్మ్. ఓహో! పిల్లలే తమకు కావాల్సిన కూరగాయల తోట ఒకటే.
కూరగాయల తోట కూడా మనమే పండించుకోవాలి.
కూరగాయలు, పండ్లు ఇట్లాంటివి. హ్మ్. పిల్లలే, విద్యార్థులే చేసేవాళ్ళు ఆ పని.
ఆ పిల్లలే ఆ పిల్లలు వేస్తే అందులో అన్ని కూరగాయలు అవి వేసేది.
హ్మ్.
ఐదు ఎకరాలు ఐదు ఎకరాలు అయితే ఆ చాలా పండేది.
ఐదు ఎకరాలు. ఓహో! చాలా పండేది అయితే.
మాకు కావాల్సిన కూరగాయలన్నీ కూడా అందులోనే పండేటి.
హ్మ్.
మేము బ్యాచ్ల వారికి పోయి పని చేసేసి వచ్చేది.
హ్మ్.
అదేవిధంగా ఈ హాస్టల్ ఏదైతుందో ఈ హాస్టల్ లోపల ఆదివారం ఆదివారము అడవికి పోయి కట్టెలు తీసుకుని వచ్చేది.
ఓహ్!
ఎండిపోయిన కట్టెలు అక్కడ ఉన్న మాకు వార్డెన్ చెప్పేది, పచ్చి మీరు తీసుకురావద్దు, ఎండిపోయిన పుల్లలు మాత్రమే ఏరుకొని తీసుకుని రావాలి.
హ్మ్.
కాబట్టి ప్రతి ఆదివారం కూడా మేము వనభోజనం అని చెప్పేసి ఏర్పాటు చేసేది. ఆ భోజనం చేసిన తర్వాత మనిషికి రెండు మూడు కట్టె పుల్లలు తీసుకుని వస్తే అది వారం రోజులకు సరిపోయేది.
హ్మ్. ఆహా!
సో
సో, పిల్లలు చేసిన పిల్లలు సరదాగా వెళ్ళి అడవి గురించి తెలుసుకొని, అడవిలో భోజనం చేసి, అక్కడి నుంచి తెచ్చిన పుల్లలతోనే వంట పనంతా నడిచేది వారం.
అవునండి.
హ్మ్.
ఇదే కాకుండా మాకు అందులో వంద మంది స్టూడెంట్ వంద మంది స్టూడెంట్.
మొత్తం ఎంతమంది విద్యార్థులు ఉండేది అక్కడ? దాదాపు వంద మంది. ఆ!
అందులో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు హాలిడేస్కి మనం ఏదైతే వెళ్ళిపోతామనంటే ఎవరైతే హాలిడేస్కి పోతామనే వాళ్ళు వెళ్ళిపోయా పోవాలి.
హ్మ్.
హాలిడేస్కి పోని వాళ్ళు ఎవరైతే ఉంటారో మీరు ఇంట్లో ఏ పండుగ చేస్తారో ఆ పండుగ ఇక్కడనే చేయండి అని చెప్పేసి మాకు పండుగ అక్కడ చేసే వాతావరణం కూడా కల్పించేది.
హ్మ్. ఆ! అంటే వివిధ సమాజాల వాళ్ళు ఉంటే ఎవరి పండుగలు వాళ్ళు అక్కడ చేసుకోవడానికి ఆయన ప్రోత్సహించేవాళ్ళు.
అవునండి, అవును.
హ్మ్.
అందులో ముఖ్యంగా మాకు చాలా సంతోషం ఎక్కడ కలిసేదంటే దీపావళి పండుగ కానీ దసరా పండుగ కానీ వచ్చిందంటే రాజారెడ్డి గారు వచ్చేది.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంటికి వచ్చిందంటే ఈ హాస్టల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా మా ఇంటికి రావాలని చెప్పేది.
హ్మ్. ఆహా!
మేము ఆయన దగ్గర పోయి వాళ్ళ ఇంటి ముందు టపాకాయలు ఇవన్నీ పేల్చడానికి మా ఇంట్లో అంతా దొరికాయి కదా కొనుక్కోవాలంటే కూడా.
హ్మ్. హ్మ్.
కాబట్టి హాస్టల్ పిల్లలందరూ కూడా పోయి ఆ పండుగ వస్తుందంటేనే రాజారెడ్డి గారు ఎప్పుడు వస్తారా, వాళ్ళ ఇంటికి ఎప్పుడు పోదామని చెప్పేసి మేము ఎదురు చూస్తూ ఉంటాం.
హ్మ్. ఓహ్!
దీపావళి, దసరా ఈ పండుగ కంపల్సరీ వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చేది. హాస్టల్ వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళేది.
తమ కుటుంబంతో కలుపుకొని, ఈ విద్యార్థులందరినీ కలుపుకొని ఆయన పండగ చేసుకునేవాళ్ళు, చేయించేవాళ్ళు.
అవునండి, అవును అవును.
హ్మ్.
అదే కాకుండా ఆయన అడిగేది, మీ ఊర్లో మీరు ఏమేమి పండుగలు ఏమేమి చేస్తారు అని చెప్పేస్తే, మీ మన మక్కట్లు ఇవి ఇవి చేస్తున్నామని చెప్పేస్తే అవి ఇక్కడ కూడా చేయండి అని చెప్పేసి వాళ్ళ దగ్గర మా మా తోట ఏదైతే ఉందో ఆ తోటలో పండినాయని కూడా మీ ఊర్లో ఏం చేస్తున్నారో ఇంట్లో ఏం చేస్తున్నారో ఇది కూడా ఇల్లే అనుకోవాలి అని చెప్పేసి ఇంటి వాతావరణం కూడా అందులో కల్పించేది.
హ్మ్. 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 ఆహా! హ్మ్.
కాబట్టి అందులో నుంచి బయటికి రావాలంటే నాకు కొంచెం బాధ అనిపించేది.
<laughs> ఇంటికి పోవాలంటేనే బాధ అనిపించింది.
అవును.
హ్మ్. సరే. అయితే ఈ భీమారంలో ఉన్న ఈ హాస్టల్‌లో ఉంటూ అక్కడి పాఠశాలలోనే మీరు చదువుతూ ఉన్నప్పుడు ఆయన వచ్చి ఎటువంటి విషయాలు మాట్లాడేవాళ్ళు? రాజారెడ్డి గారు పిల్లలకి అందరినీ సంబోధిస్తూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు కదా!
కానీ రాజారెడ్డి గారు మాట్లాడటము చాలా తక్కువ.
హ్మ్.
ఆయన తరపున మాకు ఆయన ఇంట్లోనే ఉండే లోకే విశ్వనాథరావు అని చెప్పేసి వార్డెన్ గారు, ఆయననే ఆయన గురించి చెప్పేది.
హుహు.
రాజారెడ్డి గారు ఇప్పుడు వస్తున్నారు, ఆయనను చూడాలంటేనే మాకెంతో కుతూహలం. ఆయన వచ్చి మీకు ఏం కావాలి, మీరు ఏం చేస్తున్నారు అంటే చదువుతో పాటు మిగతా సమయాన్ని ఏ విధంగా మీరు ఉపయోగించాలి. ముఖ్యంగా ఇప్పుడు మనకు ఈ ఐ క్యాంప్సే కాకుండా ఫ్యామిలీ ప్లానింగ్ క్యాంప్స్ కూడా నడుస్తుండే, అందులో కూడా వాలంటీర్గా సేవాభావం అనేది అక్కడి నుంచే మాకు అలవడింది.
హుహు. హ్మ్.
కాబట్టి మీరు వాలంటీర్గా పనిచేయాలి. ఇదే కాకుండా చదువు అనేది ఉపాధి కూడా కల్పించాలని చెప్పేసి మీరు కుట్టు మిషన్లు, టైపు ఇవి కూడా నేర్చుకోవాలి అని చెప్పి అందులో ముఖ్యంగా ఏంటంటే ప్రతి నెలకు ఒక రెండు సార్లు ఒక డాక్టర్ వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చేసి హాస్టల్లో ఉన్న పిల్లలందరినీ కూడా చెక్ చేసేది.
హ్మ్.
చేసిన తర్వాత రాజారెడ్డి గారు వచ్చినంటే మీరు బాగా చదవండి, ఎవరైతే బాగా చదువుకొని స్కూల్ ఫస్ట్ వస్తారో ఈ స్కూల్ ఫస్ట్ వచ్చిన పిల్లలను హైదరాబాద్లో చదవటానికి ఆయన ప్రోత్సహించేది.
ఓహో! పై పై చదువులకు కూడా ఆయన ఏర్పాటు చేసేది కొంత.
అక్కడ అన్ని సౌకర్యాలు ఇచ్చేది. కాబట్టి ప్రతి సంవత్సరం రెగ్యులర్గా ఎనీ కాస్ట్ అది స్కూల్ ఫస్ట్ రావాలి, హాస్టల్లో ఫస్ట్ రావటం కాదు.
హ్మ్. హ్మ్. ఆహా!
ఆ భీమారం స్కూల్ లోపల ఎవరైతే ఫస్ట్ వస్తారో ఆ ఫస్ట్ వచ్చిన పిల్లవానికి ఆయన ఏం చదువుకుంటే పై చదువులకు అన్నిటికీ ఆర్థిక సహాయము, అతనికి ఉండటానికి అన్ని వస్తువులు కూడా అక్కడ సీట్ రాకపోయినా కానీ అక్కడ ప్రిన్సిపాల్ తోటి మాట్లాడి ఈ ఏర్పాట్లు చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకొరకే అందరూ ఏంటంటే రాజారెడ్డి గారు వస్తున్నారని చెప్తేనే ఈ స్కూల్లో ఎవరు ఫస్ట్ వస్తారు, లాస్ట్ పైన పిల్లవాడు ఏం చేశాడు, ఆయన ఏ విధంగా చేస్తున్నాడు, ఆయన లాగా నెక్స్ట్ ఎవరు వస్తారు అని చెప్పేసి టెన్త్ క్లాస్కు నైన్త్ క్లాస్కు చాలా ప్రెస్టేజియస్.
హ్మ్. హ్మ్. ఓహో!
రాజారెడ్డి గారు వస్తున్నారంటే చూడండి ఆయన వస్తున్నారు మీకు, కాబట్టి మీరు ఎవరు స్కూల్కి వెళ్ళిపోతారు పైన అంటే ఆయన వస్తున్నాడంటే ఆ కాంపిటేటివ్ స్పిరిటే మాకు అనిపిస్తుండే.
ఆహా! హ్మ్.
అదేవిధంగా ఇంకోటి ఏం చేస్తున్నాడంటే అక్కడ ముఖ్యంగా ఈ ఆకు కల్లాలు సమ్మర్ వచ్చినప్పుడు కూడా చాలామంది ఇంటికి వెళ్ళిపోయేది.
హ్మ్.
అయితే ఇంటికి పోకుండా మాకేం చేసేదంటే మీరు ఇంటికి పోయి ఏం చేస్తున్నారు, ఇంటికి పోయినప్పుడు కూడా ఏదో ఒక పని చేయాలి అని చెప్పేసి కల్లేదారుగా మీ గ్రామాల లోపల మీరే పని చేయాలి.
కలేదారంటే?
కల్లేదారు అంటే ఇప్పుడు బీడీ ఆకుల సీజన్ వస్తుంది, అది కలెక్షన్ చేస్తున్నప్పుడు తునికి ఆకు చేస్తున్నప్పుడు ఎవరైతే ఉంటారో వీళ్ళు మొఖదం అని అంటారు.
తునికాకు. ముఖద్దం.
మొఖదం ఆయన మొదలు అడ్వాన్స్ ఇస్తాడు.
హ్మ్.
మీరు పని చేస్తామంటే మేము ఎప్పుడు అడ్వాన్స్ ఇస్తాము, వంద రూపాయలు రెండు వందల రూపాయలు అట్లా ఇచ్చేది.
హ్మ్.
అంటే చాలామందిని మహారాష్ట్ర ఆ చుట్టుపక్కల అయితే అదంతా అడవి ప్రాంతం కాబట్టి ఈ పిల్లలందరూ కూడా మేము ఎక్కడ పని చేయడానికి పోతాం, మన జిల్లాలో చేద్దామా లేకపోతే మహారాష్ట్రలో చేద్దామా మధ్యప్రదేశ్లో చేద్దామా అని చెప్పేసి చాలామంది ఇప్పుడు ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్ పిల్లలందరూ కూడా మేము ఈ పని చేయడానికే ఉత్సాహం చేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా క్యాంపులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఆ క్యాంపులలో ఏ విధంగా పని చేయాలి అనేది ఎడ్యుకేషన్కు సంబంధించింది చాలా వరకు ఆ గ్రామంలో వ్యవస్థ ఏముంది ఇవన్నీ కూడా తెలుసుకొని మేము చేసేది.
హ్మ్. హ్మ్. ఆహా! ఎనిమిదో, తొమ్మిదో తరగతి చదివే పిల్లలే ఇన్ని పనులు చేయటం ఇప్పుడు మనం చూడటం లేదు. <chuckles> అప్పుడు అంటే ఆ చిన్న వయస్సులోనే సమాజం గురించి పట్టించుకోవడం, చేయాల్సిన పనులు చేయడం, కొంత నాయకత్వ లక్షణంతో వెళ్ళటం, మళ్ళీ అది కూడా సేవాభావంతో చేయటం, ఈ లక్షణాలన్నీ ఆ పాఠశాలలో, ఆ హాస్టల్‌లో ఉంటే అందరికి వచ్చేసేవా?
అవునండి, అది గమ్మత్ ఏంటంటే మా దగ్గర ఉన్న మా టీచర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా బడైపోయిన తర్వాత పొలం పనులకు వచ్చేదండి.
ఆహా!
వాళ్ళందరూ అందరికీ పొలాలు ఉన్నాయి, పొలాలు పోతే మేము ఎక్కడ పోవాలని మాకు కూడా ఐదు ఎకరాల భూమి ఉంది కదా హాస్టల్కు అని చెప్పేసి మేము కూడా ఆ పొలం పనులు చేస్తుండే. ఇది చేసిన తర్వాత ఇంటికి బ్యాక్ వచ్చిన తర్వాత కూడా ఈ పనులు మన చేనులో మనం పని చేసుకోవాలి. అది మాకు ఇంట్లో వచ్చిన తర్వాత కూడా ఏం పని చేశారు, ఏం పంట వేస్తున్నారు, ఆ పంట ఎట్లా పండుస్తుంది, దానికి ఏ విధంగా ఇక్కడ మార్కెట్ ఎట్లా ఉంటుంది.
ఇంటికి పోయినప్పుడు కూడా అమ్మా నాయనలను, తాతలను వాళ్ళని అందరినీ కలిసి అడిగి ఈ విషయాలు పట్టించుకునేది.
అవును. మిగతా స్కూల్లో ఎటువంటి ఏం నడవయి. ఈ స్కూల్లో ఉన్నాయంటే అదేవిధంగా దీనితో పాటు మనం ఊరికి వచ్చిన తర్వాత ఏం పండుగలు చేస్తారు, మీ కల్చర్లో ఏం చేస్తారు అని చెప్తే, సపోజ్ ఇప్పుడు మాకు ముఖ్యంగా ఏంటంటే ఈ దీపావళి వచ్చినప్పుడు ఏం చేస్తారు, అది ఇక్కడనే చేయండి మీరు. ఇప్పుడు ముఖ్యంగా గోండ్స్తూను తర్వాత పర్ధాన్ స్టూడెంట్స్ ఉంటే మీరు గోండ్స్ ఏం చేస్తారు, మేమేంటంటే డొల్కి వాయిస్తాము అని అంటే ఆ డొల్కి ఇక్కడనే వాయించండి. అదేవిధంగా ఇప్పుడు పర్ధాన్స్ ఉన్నారు, సన్నాయి వాయిస్తారు, అది మీరు ఇక్కడనే చేయండి అని చెప్పేసి మనం ఇంట్లో చేసేటి అన్నీ కూడా హాస్టల్ లోపల. అదేవిధంగా హాస్టల్ లోపల ఏంటంటే ముఖ్యంగా మనకు సంవత్సరానికి హాస్టల్లో స్టార్ట్ అయ్యే మొదలు మన గోండు కల్చర్ లోపల ట్రైబల్ కల్చర్లో ఏంటంటే వర్షాకాలం స్టార్ట్ అవుతుందంటేనే ఊరి దేవతకు ఏదైనా ఒకటి బలిస్తారు, దాన్ని శివమార్కే అంటారు గుండిలా. అట్లా అది చెప్పినప్పుడు ఏంటంటే మా వార్డెన్ బ్రాహ్మణ్ అయినప్పటికీ మీరు మీ సాంప్రదాయం ప్రకారంగా హాస్టల్ స్టార్ట్ చేసే మొదలు ఒక మేకపోతేనో లేకపోతే గొర్రెనో పొట్టేలో తీసుకొని వచ్చి ఆ హాస్టల్ చుట్టూరా కట్టుకట్టేది, కట్టుకట్టేసి మా పండుగ చేసినట్టు ఎక్కడొకటి చేసేది. కాబట్టి ఇది హాస్టల్గా మాకు అనకపోతే మా ఊరే మా ఇల్లే అనే వాతావరణము, అటువంటి కల్చర్ అక్కడ ఉంటుంది.
అనిపించేది అంటే సాంస్కృతికమైన విషయాల పట్ల విద్యార్థి ఏ నేపథ్యం నుంచి వచ్చాడు, దానికి కూడా మంచి గౌరవం విలువ ఇవ్వాలి. వాళ్ళ సొంత సంస్కృతిలో ఉన్న విలువైన అంశాలు పోకుండా వాళ్ళు ఈ ఆధునికమైన పాఠశాల చదువులు కూడా చేయగలగాలి అనే అభిప్రాయం ఆయనకు ఉండేదన్నమాట.
అవునండి. అదే కాకుండా అప్పుడు ఏంటంటే వేరే హాస్టల్ ఎక్కడైనా పోవాలంటే మీకు కులం సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు ఇవన్నీ అడిగేది. కానీ హాస్టల్లో పోయిన తర్వాత ఎవరైతే సీనియర్ స్టూడెంట్స్ ఉంటారో ఆ సీనియర్ స్టూడెంట్స్ను అడిగేది, ఈయన పలానా ఏ ఊరు నుంచి వచ్చారు అని చెప్పేస్తే ఆయన రాసిస్తే చాలు. ఎందుకంటే ఆయన మీ ఊరి అతను, ఆయన కంటే వేరే వాళ్ళకి ఎక్కువ తెలుస్తాయా? ఇప్పుడు మిగతా దాంట్లో ఏమో ఇప్పుడు తహసీల్ ఉండే, తహసీల్ దగ్గర పోయి కులం సర్టిఫికేట్ తీసుకురావాలి, ఆదాయం సర్టిఫికేట్ తీసుకురావాలి అని అంటే దాని కొరకు చాలా టైం వేస్ట్ అవుతుండే మిగతా హాస్టల్లో. ఇక్కడ అట్లా లేదు. అక్కడ ఎవరైతే ఆ ఊరు నుంచి సీనియర్ స్టూడెంట్ ఉన్నాడో ఆయన రాసిస్తే చాలు, మీరు సెలవులకు పోయినప్పుడు తీసుకురాము అని చెప్పేసి చెప్పేది. అదేవిధంగా మన దగ్గర ఏదైతే డబ్బులు ఉంటాయో ఈ డబ్బులన్నింటినీ కూడా మన దగ్గర ఒక పైసా కూడా పెట్టుకుపోయేది. అప్పుడు మేము తీసుకుపోయేది చాలా తక్కువ, ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటే అదే గొప్ప.
మాకు కటింగ్ దాని కొరకు కూడా హాస్టల్ అని చేసేది ఇరవై ఐదు పైసలు. ఆదివారం ఆదివారము ఒక ఆయన కటింగ్ ఆయన వస్తుంటే అందరూ కటింగ్ చేసినరా లేదా అవును వచ్చేసి మంగళాయన వచ్చేది, కటింగ్ చేసేది.
మంగళాయన
ఈ డబ్బులు కూడా ఏంటంటే ఆ వార్డెన్ సార్కి ఇస్తే ఆ వార్డెన్ గారు ఏంటంటే ఒక పేజీ నెంబరు, అకౌంట్ నెంబరు రాసేసి ఎన్ని పైసలు ఉన్నాయి. ఈ పైసలు అన్నీ తీసుకున్నప్పుడు బ్యాంకులు లేవు కదా, అక్కడ చెన్నూరులో బ్యాంకు ఉండే. దీని కొరకు మా డబ్బులన్నీ తీసుకొని మా వార్డెన్ గారు చెన్నూరులో తీసుకుపోయి ఆ బ్యాంకులో పెట్టేది. మాకు డబ్బులు కావాలి సార్ అని చెప్పేస్తే నేను అక్కడి నుంచి రావాలి, మళ్ళీ పోయి వచ్చిన తర్వాతనే పోవాలి. పది రూపాయల లోపట మేము అడిగేది యాభై పైసలు, ఒక్క రూపాయి, రెండు రూపాయలు. ఇది చాలా పెద్ద మొత్తం. ఆ రెండు రూపాయలను కూడా ఏం ఖర్చు పెట్టినావు రాని అని చెప్పేసి మాకు ఇచ్చిన అకౌంట్ లోపట రాసేది.
ఓహో.
నీకు ఇచ్చిన రెండు రూపాయల లోపట ఒక పెన్సిల్ కొన్నారు, పెన్ను కొన్నారు, సిరాబుడ్డి కొన్నాడు, ఒక నోట్బుక్ కొన్నారు. నోటు ఆయన అక్కడ లేని వస్తువులు మాత్రమే కొనాలి, మిగతానే హాస్టల్ నుంచి ఇచ్చేది.
అదే.
ఇంకోటి గమ్మత్ ఏంటంటే మా హాస్టల్ లోపట పెద్ద లైబ్రరీ ఉంది. ఈ లైబ్రరీ లోపట ప్రతి ఆదివారం ఆదివారము
అంటే భీమారంలో ఒక పెద్ద లైబ్రరీ, చాలా గొప్ప లైబ్రరీ స్థాపించిందంటే అది ఇదేనా?
ఈ అదేమో రాజారెడ్డి గారి లైబ్రరీ. ఆయన ఇంట్లో ఒక లైబ్రరీ ఉంది.
అచ్చా, ఇంట్లో ఒక గొప్ప లైబ్రరీ.
ఆయన ఇంట్లోనే కాకుండా హాస్టల్లో కూడా ఒక పెద్ద రెండు రూముల నిండా పెద్ద ఆల్మారాలు ఉండే, ఆల్మారాలు ఎంత అన్ని పుస్తకాలు ఉంటుండే. ఈ పుస్తకాలన్నీ కూడా ఇక్కడ పిల్లల కొరకు ప్రతి ఆదివారం ఆదివారము ఒక పుస్తకం తీసుకోవాలి. తీసుకుని మనం అడవిలోకి వెళ్ళిపోతాం కదా, పోయే ముందు ఈ పుస్తకాన్ని చదవాలి. చదివి మళ్ళీ వచ్చే అక్కడ చెప్పాలి. అంటే ఆ పుస్తకం పూర్తిగా చదివినరా లేదా, ఏ పుస్తకం చదివారు, ఈ భారతము, రామాయణము, చరిత్రల రామాయణము, ఈ కథలన్నీ అన్నీ కూడా ఆ పుస్తకాల్లో సెలెక్ట్ చేసేది మీరు ఏ పుస్తకాలు చదవాలని చెప్పేసి.
అడవిలో.
కాబట్టి ఈ చదివే అలవాటు కూడా, పుస్తకాలు చదివే అలవాటు మాకు రాజిరెడ్డి గారి దగ్గర లైబ్రరీ ఉన్న విషయం చాలా తర్వాత తెలిసింది. కానీ మా లైబ్రరీ పెద్దది అనుకున్నాం, హాస్టల్లో ఉండేది.
<laughs>
కాబట్టి ప్రతి ఆదివారం కూడా తప్పకుండా ఒక పుస్తకం చదవాలి. చదువుకొని మళ్ళీ ఇంకా స్కూల్లో చెప్పాలి. అది ఈ పుస్తకాలు చదివేది, లైబ్రరీ అనేది కూడా మేము అక్కడే నేర్చుకున్నామండి.
మొత్తం మీద ఇంత చక్కటి ఈ హాస్టల్ని ఆయన నడుపుతుంటే మరి దాని నుంచి ఎంతోమంది మెరికల్ లాంటి విద్యార్థులు బయటకు వచ్చుంటారు. I mean దానికి మీరు ఒక ఉదాహరణ స్వయంగా చందు గారు. అక్కడ చదువుకొని జీవితంలో రాణించిన వాళ్ళ పేర్లు కొన్ని మీకు తెలిసే ఉంటాయి కదా.
అక్కడ నాకు తెలిసినంత వరకైతే ఒక్క విద్యార్థి కూడా ఖాళీగా లేరండి. మేము పంతొమ్మిది వందల డెబ్బై రెండులో స్థాపించారు. అంటే ఐటీడీఏ కంటే మొదలే పది సంవత్సరాల ముందు నుంచే హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో చాలామంది నేను చూస్తున్నా కదా, ఐటీడీఏలో ఏర్పాటైన తర్వాత అందులో చదువుకున్న పిల్లలే చాలామంది మారుమూల గ్రామాల నుంచి మొదలు పెడితే హై స్టేజ్ వరకు ఇప్పుడు చాలామంది కొంత నాకంటే ముందు ఒక డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టర్ మొత్తం నారాయణ అని చెప్పేసి, ఇది నాయకపోడు, నిజామాబాద్లో ఉన్నారు సర్జను.
హ్మ్. హుహు.
అదేవిధంగా మాధవ్ అని చెప్పేసి ఆయన మన భారత్ పెట్రోలియంలో పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా చంద్రమౌళి అని చెప్పేసి ఆయన ఢిల్లీలో పనిచేస్తున్నారు.
హ్మ్.
ఇట్లా చాలామంది ప్రతి సంవత్సరము అందులో నుంచి వచ్చిన వాళ్ళు కూడా, అందులో నేను ఒకరిని.
హ్మ్.
కాబట్టి చాలామంది ఏంటంటే రాజిరెడ్డి గారు చదివిపిస్తున్నారు. రాజిరెడ్డి గారు మాకు తర్వాత ఏదైతే ఈ టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత, ముఖ్యంగా హైదరాబాద్ పోయిన తర్వాత కౌన్సిలింగ్ చేసేది.
హ్మ్.
ఇప్పుడు టీచర్లు ఏ విధంగా మీరు ఏం కావాలి, ఏం చదువుకుంటారు, చదివిన తర్వాత ఏం చేస్తారు అనేది మాకు ఇక్కడ స్కూల్లో కూడా టీచర్లే చెప్పారు.
హ్మ్.
ఆయనతోటి మాట్లాడటం చాలా తక్కువ, ఆయన కొన్ని విషయాలు చెప్పిపోతుండే.
హ్మ్.
కానీ హైదరాబాద్ పోయిన తర్వాత ఆయన ఒక ఐదు పది నిమిషాలు సీనియర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోటి కూర్చోబెట్టేసి వాళ్ళతోటి మాట్లాడిపించి అంతా అడ్మిషన్ అయ్యేంత వరకు, సెటిల్ అయ్యేంత వరకు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ గమ్మత్ ఏంటంటే వాళ్ళు ఇందులో మనం హాస్టల్లో ఉన్నట్టే మనమే వంట చేయాలి.
ఆహా!
ఒక రూమ్ ఇస్తారు.
హైదరాబాద్‌లో.
అవును, వంట మనం
హ్మ్. ఎక్కడుండేది ఆయన చేసిన ఈ వసతి ఏర్పాటు? హైదరాబాద్.
వసతి ఏర్పాటు అంటే ఒక హాస్టల్ లాగా కాదండి, చాలా తక్కువ మంది, ఇద్దరు ముగ్గురు ప్రతి సంవత్సరము ఒకరికొకరు అంటే మా ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు ఉంటుండే.
ఆహా!
వాళ్ళు తర్వాత మెడికల్ కాలేజీకి, ఇంజనీరింగ్ కాలేజీకి, లేకపోతే డిగ్రీ కాలేజీకి అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోతుంటారు.
అంటే ఒక గదిలాగా ఉండేదా? ఒక గ అంతే.
ఒక రూమ్ ఉంటుండే ఆయన వాళ్ళ ఇంట్లోనే, వాళ్ళ గెస్ట్ హౌస్ ఒకటి ఉంది.
ఆహా! ఆ!
ఆ గెస్ట్ హౌస్ పక్క పంటే స్టూడెంట్స్ కొరకని చెప్పేసి ఇంకొక రూమ్ ఉన్నది, ఇది సపరేట్గా.
ఒక రూమ్ ఇచ్చారు. హ్మ్.
అయితే కాలేజీ కొంచెం దూరం అయితే ఆ కాలేజీ దగ్గరనే ఒక రూమ్ తీసుకొని మీరు అక్కడ ఉండాలని చెప్పేది. మా సీనియర్స్ ఉండే, మాధవ్ అని ఉండే, ఆయన మాధవ్ అని నిజాం కాలేజీలో ఆయన అడ్మిట్ అయిన తర్వాత నాకంటే ముందు చంద్రమౌళి అని ఉండే.
హ్మ్. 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 హ్మ్.
చంద్రమౌళి మేము అంటే మాది అమీర్పేట కాలేజీ కాబట్టి అమీర్పేటకు వాకబుల్ డిస్టెన్స్లో వాళ్ళ బంధువులు ఉన్నారు.
హ్మ్.
అంటే వాళ్ళ తమ్ముడు తర్వాత వాళ్ళ వాళ్ళు ఉండే వాళ్ళ దగ్గర ఇక ట్రైబల్ పిల్లలు ఉంటారు, ట్రైబల్ హాస్టల్ నుంచి వచ్చిన పిల్లలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే ట్రైబల్ హాస్టల్లే కానీ అది ట్రైబల్స్ కాదు, అందులో ఎస్సీస్. ఇప్పుడు మాధవ్ అంటేనే is SC, అది చంద్రమౌళి అయినా ఆయన వైశ్య.
హ్మ్. హ్మ్. హుహు.
అట్లా ఒక్కొక్క అందరూ అంతకుముందు వేరే వాళ్ళు కూడా చాలామంది బ్రాహ్మిన్స్ కూడా ఉంటుండే ఇక్కడ.
ఆ! అదే.
కాబట్టి మాకందరు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్ లోపల కూడా మళ్ళీ ఫాలోఅప్ చేస్తుండే, మీరు చదువుకుని ఏం చేస్తారు, కాలేజీలో మంచి మార్కులు వస్తున్నాయా లేదా, చదువుతున్నారా లేదా అని చెప్పేసి ఆ ప్రిన్సిపాల్స్ను వాళ్ళతోటి కూడా ఇంటరాక్షన్ అయ్యింది.
హ్మ్. ప్రతి విషయాన్ని ఇంత శ్రద్ధగా పట్టించుకొని ఈ విద్యార్థుల భవిష్యత్తు గొప్పగా రాణించాలని, వీళ్ళు మంచి నైతిక విలువలు పాటిస్తూ ముందుకు రాణించాలి, అన్ని విషయాలను కూడా పట్టించుకోవాలి, సామాజిక అవగాహన కూడా వీళ్ళకు బాగుండాలి. చదువుల్లో రాణించడమే కాకుండా మిగతా అలవాట్లు కూడా స్వయంగా వంట చేసుకోవడం, మిగతావి తమ పనులు తాము చేసుకోగలగటం, వీటన్నిటినీ కూడా ప్రోత్సహిస్తూ ఆయన విద్యార్థులకు సాయం చేస్తూ ఉండేవాళ్ళు.
అవునండి.
రాజారెడ్డి గారు చూడటానికి ఎట్లుండేది, ఆయన గొంతు ఎట్లుండేది, మనిషి వ్యక్తిత్వం ఎట్లుండేది?
రాజారెడ్డి గారు అంటే ఆయన చాలా ఎత్తు ఉంటుండే, దొరగారు వస్తుంటారు, రాజు దొర ప్రాంతంలో అందరూ కూడా రాజు దొర అనేది.
టీవీ ఉండేది ఆయనకు.
కింగ్ అంటే కింగ్, రాజు దొర అంటే రాజు. తెల్లటి వస్త్రాలు, నల్లటి మనిషి, ఆయన వస్తున్నాడంటేనే ఒక విధంగా ఆయన బట్టలు ఎప్పటికీ ఒకే విధంగా ఉంటుండే, తెల్ల వస్త్రాలతోటి పాయజామా కుర్దా వేసుకుని వస్తుండే.
హుహు.
ఆయన వస్తున్నాడంటేనే అక్కడ వాతావరణం అంతా ఒక విధంగా మారిపోతుండే.
హ్మ్.
ఆయన ఒక టీం అన్నట్టు, ఆయన ఒక్కడు రాకపోతుండే. రాజిరెడ్డి గారు వస్తున్నారంటే ఆయన జీబు డ్రైవర్, తర్వాత వంట మనిషి, ఒక చాకలైన, ఎక్కడ పోయినా ఆయన టీం కంప్లీట్గా ఉంటుండే.
హుహు. ఓహో!
రాజారెడ్డి గారు వస్తున్నారంటే ఆ జీబు వెనక ట్రాలీ, ట్రాలీలో సామాన్ అంతా అన్నీ వస్తుండే.
హుహు. హ్మ్.
ఇది ముఖ్యంగా నేను టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత అప్పుడప్పుడు వింటుంటే టెన్త్ క్లాస్లో.
హ్మ్.
కానీ టెన్త్ అయిన తర్వాత ఇంటర్మీడియట్ లోపల ప్రొఫెసర్ హైమన్ రాఫ్ గారు, మైకిల్ యోకు, చాలామంది సైంటిస్టులు ఆయన దగ్గరకు వస్తున్నప్పుడు గ్రామాలకు వెళ్ళాలంటే మళ్ళీ మమ్మల్ని పంపిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు వాళ్ళు ఎండే వెళ్ళాలని చెప్పేస్తే ఆయన ఎక్కడ క్యాంప్ చేస్తున్నారో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ వాలంటీర్స్గా పనిచేస్తున్న వాళ్ళు కూడా టిఫిన్ చేసిన రాలేదా, భోజనాలు ఏం చేశారు, మాకు ముఖ్యంగా పులిహోర పెట్టేది అక్కడ.
హుహు. హ్మ్.
ఆ పులిహోర దొరకటమే కష్టం, హాస్టల్లో తప్ప మాకు బయట దొరకపోయేది. ఇవన్నీ ఏర్పాట్లు చేసిన తర్వాతనే అక్కడ క్యాంప్ చేసేది, గ్రామాలకు వెళ్ళేది.
హ్మ్.
ఇంకా ముఖ్యంగా నేను తిరియాని ప్రాంతంలో తిరుగుతున్నప్పుడు పొద్దటి నుంచి సాయంత్రం వరకు కూడా గ్రామ గ్రామం లోపల ఒక్కొక్క ఇల్లు అవన్నీ తిరిగి వచ్చిన తర్వాత రాత్రి ఏం చేసేవాళ్ళమంటే క్యాంప్ ఫైర్ పెట్టేది.
హ్మ్.
ఆ క్యాంప్ ఫైర్ పెట్టుకొని ఒక్కొక్క గ్రామంలో మీరు ఏం చూశారు అని చెప్పేసి అక్కడ డిస్కషన్ చేస్తుంటే హైమన్ రాపు గారు, రాజారెడ్డి గారు, ఊర్మిళ గారు, తర్వాత ఐటీడీఏ ఆఫీషియల్స్ ఆ నెగడు మంట వేసుకొని అందులో కూర్చుండి డిస్కషన్ చేసేది.
హ్మ్. ఆ! ఓహో! నెగడు మంట నెగడు మంట వేసుకొని.
అటువంటి దాంట్లో నేను ఒక రెండు మూడింటి లోపల పార్టిసిపేట్ చేశాను.
ఎంత వయస్సు మీకప్పుడు?
నేను మెడిసిన్లో ఉన్నప్పుడు చాలాసార్లు పార్టిసిపేట్ చేశాను.
హ్మ్.
ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు కొన్నిసార్లు మాత్రమే I క్యాంప్ లోపల
అచ్చా! అంటే పదహారు నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉండుంటుంది. ఇరవై.
పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు.
హ్మ్. హైమండార్ఫ్ గారిని కలవటం కూడా మీకు రాజారెడ్డి గారి వల్లనే సాధ్యమైంది కదా!
అవునండి.
హ్మ్.